ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము రెండవ అధ్యాయం మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము రెండవ అధ్యాయం 15వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. మన ద్రాక్ష తోటలు పూతపట్టి ఉన్నవి, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకొనుడి, సహాయము చేసి గుంట నక్కలను పట్టుకొనుడి. గత దినం గర్వము అనేటువంటి గుంటనక్క గురించి మనం చూసాం. ఈ దినం అసూయ అనేటువంటి గుంటనక్కను చూస్తాం. ఆధ్యాత్మికంగా మనం ఫలించకుండా మనలో ప్రేమ, సంతోషము, సమాధానము, ఆశా నిగ్రహం, మంచితనం, సాత్వికం, దయాళత్వం ఇలాంటి ఆత్మ సంబంధమైన లక్షణాలు వృద్ధి చెందకుండా అవి కోల్పోయేటట్టుగా చేసేటువంటి ఆత్మ సంబంధమైన దుర్లక్షణాలు మనం చూస్తాం. ప్రేమ అనేటువంటి ఆ ఫలాన్ని ఫలించకుండా చేసేది అసూయ అనేటువంటి గుంటనక్క. మనలోని ప్రేమ అనే ఫలాన్ని ఫలించకుండా పాడు చేస్తుంది అన్నమాట అసూయ. ఇది చాలా కుయుక్తిగా మనలోకి ప్రవేశిస్తుంది. మనల్ని మనం ఇతరులతో పోల్చి చూసుకుంటున్నప్పుడు అనేకసార్లు మనకు అసూయ వేస్తుంది. మనకంటే బాగా ఉన్నవారిని చూచి ఓర్వలేనిది అసూయ.
మన శత్రువుల్ని మనం చూసినప్పుడు మనకు చాలాసార్లు అసూయ కలుగుతూ ఉంటుంది. ఈ అసూయ అనేటువంటి గుంటనక్క ఆధ్యాత్మికంగా మనల్ని ప్రేమలో ఫలించకుండా చేస్తుంది. అందుకే అసూయ వల్లే చాలామంది ప్రేమించలేరు. అసలు దైవిక సారం, దేవుడు చెప్పిన ఆజ్ఞల సారం ఏంటి చెప్పండి? 10 ఆజ్ఞల సారం ఒకటి, నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి. రెండవది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. టోటల్గా ప్రేమ. వాక్యం చెప్పేది ఏంటంటే ప్రేమ. మన ప్రభు ఎవరు? ప్రేమస్వరూపి. కానీ ఆయన బిడ్డలమని చెప్పుకుంటున్న మనం అసూయతో, ద్వేషంతో రగిలిపోతూ ఉంటాం. ఈ అసూయ ద్వేషం వల్ల, ప్రేమించలేని తత్వం వల్ల కొందరు వారి జీవితాల్ని, వారి సంసారాలని, వారి కుటుంబాలని, వారి బిడ్డల్ని నాశనం చేసుకుంటూ ఉంటారు. శత్రువును కూడా ప్రేమించమనేది మన దేవుని యొక్క బోధ. మీరు పరలోకపు తండ్రికి కుమారులుగా, కుమార్తెలుగా ఉండాలంటే శత్రువును కూడా ప్రేమించమన్నాడు. మీరు ఉండగలరు అని చెప్పాడు. శత్రువునికి ప్రేమించలేనటువంటి తత్వం మనది. ప్రభు మనల్ని ఎలా ప్రేమించాడో అలాంటి ప్రేమను ఇతరుల మీద మనం చూపించాలి. అది దేవుని యొక్క వాక్య సారాంశం. మరి ప్రేమ లేనప్పుడు మనలో అసూయ చోటు చేసుకుంటుంది. ఆ అసూయ ఎంత ప్రమాదకరం. అందుకే యోబు గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనం చదివితే, బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు అంటాడు. అంటే అసూయ కలిగిన వాళ్ళు బుద్ధి లేని వాళ్ళని, అసూయ పడేవారు బుద్ధి లేనివాళ్ళు. ఈ అసూయ వలన మనం వ్యాధులకు గురవుతాం. ఈ అసూయ మనల్ని మరణానికి నడిపిస్తుంది. దేవుడు హేబెలును అతని అర్పణను అంగీకరించాడు. తనను తన అర్పణను అంగీకరింపలేదని అసూయతో నిండిన కయీను తన తమ్ముడైనటువంటి హేబెలుపై ద్వేషం పెంచుకుని చివరికి అతన్ని చంపేశాడు.
తాను కూడా భ్రష్టుడై దేశదిమ్మరై తిరిగాడు. అసూయ పడేవాడు ఎప్పుడూ బాగుపడడు, కానీ వాడు తప్పక పాడవుతాడు. అసూయను మనసులో పెట్టుకున్న వాని ఎముకలు కుళ్ళిపోతాయన్నమాట. అందుకే సామెతల గ్రంథకర్త అంటాడు, 14వ అధ్యాయం 30వ వచనంలో అంటాడు, సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు. అసూయ ఆనందాన్ని పాడు చేస్తుంది, సమాధానాన్ని పాడు చేస్తుంది. అసూయ అన్యాయంగా ప్రవర్తించేటట్లు చేస్తుంది. అది అపవిత్రమైనది, నీచమైనది. ఉన్నతమైన హృదయంలో మాత్రమే ప్రేమ ఉద్భవిస్తుంది. హీన హృదయంలో నుండి అసూయ బయలువెడుతుంది. ప్రేమ బాగు చేస్తుంది, అసూయ పాడు చేస్తుంది. ప్రేమ ఘనతనిస్తుంది, అసూయ అవమానాన్ని తెస్తుంది. ప్రేమ క్షమిస్తుంది, అసూయ పగపడుద్ది. ప్రేమ ఉల్లాసాన్ని ఇస్తుంది, అసూయ విచారాన్ని కలగజేస్తుంది. ప్రేమ ఆరోగ్యాన్ని ఇస్తుంది, అసూయ రోగాన్ని తెస్తుంది. అందుకే ప్రేమ మత్సరపడదు, అసూయలో ప్రేమ ఉండదు. ప్రేమకు స్థానం ఇవ్వాల్సినటువంటి మన హృదయాల్లో అసూయకు చోటిచ్చామనుకోండి, అది అనేకుల్ని బాధ పెడుతుంది, మనకు నాశనాన్ని, మనల్ని మనమే నాశనం చేసుకునే వారిగా ఉంచుతుంది. ఇతరులకు ఉన్నది నాకు లేదే అని కొంతమంది అసూయ పడితే, వాళ్లకు నాకంటే మంచిది ఉన్నదే అని మరికొందరు అసూయపడతారు. ఇతరులను చూచి వారవలేక అసూయతో నిండి ఉన్న వారికి కడుపు మంట కలుగుతుంది. అటువంటి వారి కడుపుల్లో పైత్యరసం విపరీతంగా ఊరి ఊరవాల్సిన దానికంటే ఎక్కువగా ఊరుతుందంట. అది అల్సర్కి దారితీస్తుంది. రాబందు కళేబరాన్ని మాత్రమే తింటది, కానీ అసూయ అయితే శరీరం యొక్క దేహాన్ని, ఎముకల్ని కూడా తినేసే క్రూరమైన పక్షి లాంటిదన్నమాట. యోసేపు అన్నలు యోసేపుపై అసూయపడి అమ్మేశారు. కానీ వారిని క్షమించాడు, ప్రేమించగలిగిన మనస్సు కలిగి ఉన్నాడు. అందుకే యోసేపు వృద్ధిలోనికి వచ్చాడు. అసూయపడిన అన్నలు ఆహారం కొరకు యోసేపును అడుక్కోవలసిన పరిస్థితి వచ్చింది. అసూయ అసూయపరునికి ఎక్కువ హాని చేస్తుంది. మొర్దెకై తనకు తల వంచలేదని అసూయ పడిపోయినటువంటి హామాను మొర్దెకైను ఉరితీయించుట కొరకు ఉరికొయ్యను సిద్ధపరిచేశాడు. కానీ అతని అసూయ చివరకు అతనిని ఆ ఉరికొయ్యపై ఉరితీయబడేటట్లు చేసింది. తాము త్రవ్విన గోతిలో తామే పడతారు అన్న సామెత ప్రకారంగా ఎవరి అసూయ వారిని అంతం చేస్తుంది. ఈ వర్తమానం వింటున్నటువంటి నీవు నేను ఎవరిపైనైనా అసూయ పడుతున్నామేమో, వారికంటే నీకే ఎక్కువ కీడు చేస్తుంది అనే విషయాన్ని గ్రహించుకొని అసూయను విడిచిపెట్టాలి. ఒకవేళ నీపై అసూయ పడే వారి మీద నీ ద్వేషం పెంచుకోకుండా అటువంటి వారిని ప్రేమ ద్వారా జయించాలి. సౌలు దావీదు మీద అసూయపడి అతనిని చంపను ఉద్దేశించినప్పటికీ సౌలుపై ద్వేషాన్ని పెంచుకోకుండా సౌలును క్షమించి ప్రేమించిన దావీదు దేవుని ఇష్టానుసారుడయ్యాడు. అసూయ హృదయముతో నిండినటువంటి సౌలు చివరకు తన కత్తిపై తానే పడి ఆత్మహత్య చేసుకున్న దుస్థితికి దిగజారిపోయాడు. ప్రధాన యాజకులు యేసుక్రీస్తును అసూయ చేత అప్పగించారు. అసూయ అనేది శరీర కార్యాల్లో ఒకటి. మత్సరము, వివాదము ఎక్కడ ఉండునో అక్కడ అల్లరి, ప్రతి నీచ కార్యం ఉంటుందంటాడు యాకోబు గారు 3వ అధ్యాయం 16వ వచనంలో. కాబట్టి మన హృదయంలో ఉన్నటువంటి అసూయను పారద్రోలి ప్రభువు చూపించినటువంటి ప్రేమను చవిచూచిన మనం క్రీస్తు ప్రేమతో మన హృదయాన్ని నింపుకోవాలి.
అసూయ అనే తలంపు హృదయంలో జనించగానే దాన్ని పట్టుకొని సిలువ వద్దకు తేవాలి. ఈనాడు అసూయ వలన అన్నదమ్ముల్లో, అక్క చెల్లెళ్లలో, చివరకు భార్యాభర్తల్లో కూడా భేదములు, వివాదాలు కలుగుతాయి. సంతోషించు వారితో సంతోషించండి, దుఃఖించు వారితో దుఃఖించండి అన్న మన ప్రభు మాటను మనం కనుక పాటిస్తే మనలో అసలు అసూయకి చోటు ఉండదు. కాబట్టి ఈరోజే నీలో ఉన్న అసూయని, మత్సరాన్ని, ఇలాంటి పాపాలన్నింటినీ విడిచిపెట్టి ప్రేమ అనేటువంటి ఆత్మ ఫలములను ఫలించాలి. ప్రభు సన్నిధిలో మోకరించి ఎవరిపై నీకు అసూయ ఉన్నదో ప్రభు సన్నిధిలో ప్రభుతో చెప్పి అట్టి వారిని క్షమించుటకు, అలాంటి వారిని ప్రేమించుటకు నాకు శక్తి నీవు ప్రభు అని మనం ప్రభుని అడిగితే ప్రభు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి మూడవది అపవిత్రత. సంతోషం అనేటువంటి ఫలాన్ని పాడు చేసేది అపవిత్రత అనేటువంటి గుంటనక్క. గలతీ పత్రిక 5:19 చదువుతాం, శరీర కార్యాలు స్పష్టమై ఉన్నవి అని. అందులో అపవిత్రత ఉంటుంది. అసలు దేవుడు మనల్ని పిలిచింది ఎందుకు? ఆయన చిత్తమేంటి? పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచాడు, అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు. తెస్సలోనికే రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 3-5 వచనాలు చదివితే, మీరు పరిశుద్ధులగుటయే అనగా జారత్వమునకు దూరముగా ఉండుటే దేవుని చిత్తం. మీలో ప్రతివాడును దేవుని ఎరగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందు, ఘనత యందు తన తన ఘటమును ఎట్లు కాపాడుకునవలెనో అది ఎరిగి ఉండుటే దేవుని చిత్తం అంట. ఈ అపవిత్రత అనేటువంటి ఈ లక్షణం చిన్న గుంటనక్కల మనలో ప్రవేశించి ఆధ్యాత్మిక జీవితాన్ని, దేవుని ఆలయంగా ఉండవలసిన మన శరీరాన్ని పాడు చేస్తుంది. మనం పరిశుద్ధులగుటయే అంటే జారత్వానికి దూరంగా ఉండుటయే అంటాడు. జారత్వము, కాముకత్వము, కామాతురత, వ్యభిచారము, కామ వికారము, ఇలాంటి వాటి అన్నిటికీ మనం చోటిస్తే అవి మన జీవితాలను నాశనం చేస్తాయి. కాబట్టి సమస్తమైన శరీర అపవిత్రత నుండి మనల్ని మనం దూరంగా ఉంచుకోవాలి. మన అపవిత్రతను ఆలోచనలోనే విడిచిపెట్టాలి.
ప్రభు చెప్పారు కదా మత్తయి సువార్త 5వ అధ్యాయంలో, ఎందుకనగా వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగునని ప్రభు చెప్పాను. అంటే చూపులలో, ఆలోచనలో ఉండగానే విడిచిపెట్టారు. ఒక వ్యక్తి యవనంలో ప్రవేశిస్తున్నప్పుడు ఈ అపవిత్రత అతనిలో చోటు చేసుకుంటుంది. పుట్టుకతోనే మనం పాపంతో ఉన్నాం. మన పాపం మనతో పాటు పెరుగుతూ వస్తుంది. యుక్త వయసు రాగానే ఈ అపవిత్రత వృద్ధి అవుతూ ఉంటుంది. తప్పనిసరిగా ఇలాంటి కామ వాంఛలకు ఈ రోజుల్లో పేరు పెట్టారు. ఏంటంటే ప్రేమ అని పేరు పెట్టి సైతాన్ అనేకులను మోసం చేస్తాడు. అనేకమైనటువంటి సెక్స్ దృశ్యాలు చూడడం ద్వారా ఒకని హృదయంలో అపవిత్రత ప్రవేశించి అతని తలంపుల్ని, ఆలోచనల్ని పాడు చేస్తుంది. ఈ ఆలోచనలు మనలో ఉన్నప్పుడు, వాటిని పొదిగినప్పుడు అవి జారత్వంగా, కాముకత్వంగా, వ్యభిచారం వంటి క్రియలుగా మారుతాయి. ఇవి బహు అసహ్యకరమైనటువంటి పాపాలు. హెబ్రీ పత్రికలో 13వ అధ్యాయంలో మనం 4వ వచనం చదివితే, వివాహం అన్ని విషయంలో ఘనమైనదిగాను పాన్పు నిష్కల్మషమైనదిగా ఉండవలెను. వేశ్యాసంగులకు వ్యభిచారులకు దేవుడు తీర్పు తీరుస్తాడంట. అపవిత్రతకు చోటిచ్చిన మానవుడు మానసికంగా, శారీరకంగా అంతకంతకు క్షీణించిపోతాడు. సామెతలు 6వ అధ్యాయంలో మనం చదివితే, జారత్వం జరిగించేవాడు కేవలం బుద్ధిశూన్యుడు, ఆ కార్యము చేయువాడు స్వనాశనమును కోరువాడే, వాడు దెబ్బలకు అవమానానికి పాత్రుడు, వానికి కలుగు అపకీర్తి ఎన్నటికీ తొలగిపోదు. ఒకని జీవితంలో అపవిత్రత ముదిరిపోయినప్పుడు, అంటే అంతరంగంలో అతడు పాప ఇచ్చలకు, చెడు తలంపులకు చోటిచ్చి వాటిని పొదుగుతూ ఉన్నప్పుడు అది అతని జారత్వంలోకి నడిపిస్తుంది. జారత్వం అంటే వివాహానికి ముందే స్త్రీ పురుషుల మధ్య ఉన్నటువంటి కామం. జారత్వమునకు దూరముగా పారిపోవుడని బైబిల్ హెచ్చరిస్తాం. యవనస్తుడైన యోసేపు తనను శోధించి తనతో పాపము చేయమని బలవంతం చేసిన పోతీఫర్ భార్య దగ్గర నుంచి దూరంగా పారిపోయాడు. కాబట్టి అతడు దీవించబడి అనేకులకు ఆశీర్వాదకరమయ్యాడు. ఈనాడు ఎంతోమంది యవ్వనులు తమ జీవితానికి, వివాహ జీవితానికి ముందే అపవిత్రమైన కార్యాలకు చోటిచ్చి తమను తామే నాశనం చేసుకుంటున్నారు.
నిన్ను నువ్వు నాశనం చేసుకుంటూ దేవుని ఆలయంగా ఉండవలసిన శరీరాన్ని పాపపు నిలయంగా మార్చుకుంటూ. దేహము జారత్వం నిమిత్తం కాదు, ప్రభు నిమిత్తమే అని గుర్తించి జారత్వానికి దూరంగా పోవాలి. మనుషుడు చేసే ప్రతి పాపము దేహానికి వెలుపల ఉన్నది, కానీ జారత్వం చేయవాడు తన సొంత శరీరమునకు హానికరంగా పాపం చేస్తున్నాడు అంటాడు కొరింథీ పత్రిక మొదటి పత్రిక 6వ అధ్యాయంలో. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహములతో దేవుని మహిమపరచండి అంటాడు. రెండవది వ్యభిచారం. వివాహమైన తర్వాత వివాహ బంధానికి బయట, అంటే తన భర్తతో లేక భార్యతో కాక పరపురుషునితో పరస్త్రీతో చేసే పాపమే వ్యభిచారం. దేవుడు ఆదామును చేసిన తర్వాత సాటి అయిన సహకారిగా అవ్వను చేశాడు. వాళ్ళిద్దరూ కలిసి జీవించాలని, వారు ఫలించి అభివృద్ధి చెందాలని దేవుడు ఆశించాడు. వారిద్దరి మధ్య ఉన్నటువంటి బంధం చాలా పవిత్రమైనది. అలాగే ప్రతి పురుషునికి తన సొంత భార్య ఉండాలి, ప్రతి స్త్రీకి తన సొంత భర్త ఉండాలి. కామతప్తులగుట కంటే వివాహం చేసుకోవడం మంచిది అంటాడు. పెండ్లి చేసుకుంటే పాపం లేదు. ఆ భార్యాభర్తలిద్దరు ఒకరినొకరు ఎడబాయకూడదని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కొరింథీ మొదటి పత్రిక 7వ అధ్యాయంలో. వివాహం అనేది కేవలము కామ వాంఛలు తీర్చుకోవడానికే కాదు. అందుకోసం దేవుడు భార్యాభర్తలు అందుకోసమే ఏర్పాటు చేయలేదు. ఒకరినొకరు ఆదరించుకుని, సహకరించుకుని సంతోషభరితులుగా జీవించడానికి దేవుడు ఏర్పాటు చేశాడు. కానీ సాతానుడు భార్యాభర్తల మధ్య ఉండాల్సినటువంటి పరిశుద్ధమైనటువంటి బంధాన్ని అపవిత్రమైన కామ ఇచ్చలకు మార్చి పరపురుషుని వెంట లేకపోతే పరస్త్రీ వెంట పడేటట్లుగా చేస్తా ఉన్నాడు. సామెతల గ్రంథం 6వ అధ్యాయం చదివితే, ఒకడు తన ఒడిలో అగ్ని ఉంచుకుంటే వాడి వస్త్రాలు కాలవా? ఒకడు నిప్పుల మీద నడిస్తే వాడి పాదాలు కమలవా? తన పొరుగువాని భార్యను కూడువాడు ఆ ప్రకారమైన నాశనం అవుతాడు, ఆమెను ముట్టువాడు శిక్షను తప్పించుకోడు అంటాడు. వేశ్య లోతైన గొయ్యి, పరస్త్రీ ఇరుకైన గుంట అంటాడు సామెతల గ్రంథం 23వ అధ్యాయంలో. రాజైన దావీదు తను స్థిరపడిన తర్వాత యుద్ధ సమయమున ప్రొద్దుగుంకు వేళ నిద్రలేచి మిద్దిపై తిరుగుచూ స్నానం చేస్తున్నటువంటి పొరుగు అని భార్యను చూశాడు. ఆమెను ఆశించి ఆమెతో పాపం చేశాడు. దానిని కప్పివేయడానికి ఆమె భర్తను చంపించాడు. ఆ ఇరుకైన గుంటలో పడ్డ దావీదు దేవునితో గల సత్సంబంధాన్ని పోగొట్టుకుని గిజగిజలాడాడు. 51వ కీర్తన రాశాడు. జిగటగల దొంగ ఊబిలో నుండి దేవునికి మొరపెట్టగా దేవుడు అతన్ని పైకి తీశాడు. కానీ అతడు తన పాప ఫలితాన్ని చూశాడు.
ఆ తర్వాత వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయి ప్రభువా అని ప్రార్థించాడు. వ్యభిచారపు ఇచ్చలతో, తలంపులతో నిన్ను నువ్వు నింపుకొని పాపం మానలేనటువంటి కన్నులు కలిగినటువంటి వాళ్ళు ఉంటే, యోబు భక్తుడు అంటాడు కదా, నా కన్నులతో నేను నిబంధన చేసుకున్నాను, కన్యకను నేను ఎలాగ చూతును అంటాడు. అలాంటి ఉన్నతమైన స్థితిలోకి రావాలి. వివాహం కాని వ్యక్తి జారత్వం చేస్తూ తన సొంత శరీరానికి హానికరంగా పాపం చేసుకుంటూ ఉంటే, వివాహమైన వ్యక్తి వ్యభిచరించుచు తన కుటుంబాన్ని, తన బిడ్డలను కూడా హాని చేసుకుంటున్నాడు. ఇంకా కామాతురత, జారత్వం, వ్యభిచారం అంటే అపవిత్రతకు అలవాటు పడిపోయిన వాడు కామాతురతతో నిండినవాడే. తన తలంపులలో, తన ఆలోచనలలో, తన క్రియలలో ఎటువంటి పరిశుద్ధత లేనివాడే కామ ఇచ్చలతో నిండి మృగములాగా జీవిస్తాడు. అరణ్యానికి అలవాటు పడిన అడవి గాడిదవు అది దాని కామాతురత వలన గాలి పీలుస్తుంది అంటాడు యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయంలో. అటువంటి వాడు వావి వరసలు తప్పి నీతి న్యాయాలు విడిచి, సిగ్గు విడిచి, సంఘానికి భయపడకుండా, సమాజానికి భయపడకుండా, దేవునికి భయపడకుండా విచ్చలవిడిగా జీవిస్తాడు. అలాంటి వారు తప్పక శిక్ష పొందుతారు. ఇంకా వేశ్యాసంగులు, అపవిత్రమైన వివాహ జీవితంతో తృప్తి పొందిన మనుషుడు శరీర ఇచ్చలతో నిండిన వాడే వేశ్యల సాంగత్యం చేస్తాడు. సంసోను బలవంతుడే, భార్యను పోగొట్టుకున్న తర్వాత వేశ్యల దగ్గరకు వెళ్ళడం అలవాటు పడ్డాడు. ఆమె అతన్ని లాలన చేసి అతని తొడపై నిద్రపుచ్చి అతన్ని నిష్ప్రయోజకుడిగా చేసింది. వేశ్యాలోలుడైనటువంటి సంసోను గుడ్డివాడుగా, బానిసలాగా, తిరగలి విసిరివాడుగా అయ్యాడు. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయంలో చూస్తాం. సామెతల గ్రంథం 5వ అధ్యాయంలో అంటాడు, జారస్త్రీ పెదవుల నుండి తేనె కారుతుందంట, దాని నోటి మాటలు నూనె కంటే కూడా నూనెపోయినవి, దానివలన కలుగు ఫలము ముసిని పండు అంత చేదు అంట, అది రెండంచుల కత్తి అంత పదును గలదంట. అందుకే జారస్త్రీ ఉండు ఛాయకు పోకు, నీ మార్గాన్ని దాన్ని దూరం చేసుకో, దాని ఇంటి వాకిటి దగ్గరికి వెళ్ళకు, వెళితే అది నీ యవ్వన బలాన్ని, పరులకు నీ యవ్వన బలాన్ని ఇచ్చేస్తావు, క్రూరులకు నీ జీవితకాలం అంతా ఇచ్చివేస్తావు. నీ ఆస్తి వలన పరులు తృప్తి పొందుతారు, నీ కష్టార్జితం అన్యుల ఇల్లు చేరుతుందంటాడు. సామెతల గ్రంథం 7లో అంటాడు, దాని ఇల్లు పాతాళమునకు పోవు మార్గము, అది మరణశాలలకు దిగిపోవునంటాడు.
వేశ్యా సాంగత్యం చేయవాడికి రొట్టె తొనక మాత్రం మిగులుతుంది అంటాడు. తప్పిపోయిన కుమారుడు తన తండ్రిని విడిచి వేశ్యలతో సాంగత్యం చేసి తన ఆస్తిని పాడు చేసుకున్నాడు. అంతేకాదు, వేశ్యలతో సాంగత్యం చేయవారు అనేక రకాలైనటువంటి వ్యాధులకు గురై తమ జీవితాలని, తమ భవిష్యత్తును నాశనం చేసుకుంటారు. ఈ భయంకరమైన ఘోరమైన అపవిత్రత నుండి విడుదల పొందాలంటే ప్రభు దగ్గరికి రావాలి. ఇంకా కామ వికారం, ఇది బహు విపరీతం. లోతు దినాల్లోని జనులు ఈ కామ వికారంతో నిండిన వారే స్త్రీ పురుషులు వరసలు తప్పి, క్రమాన్ని తప్పి పురుషులతో పురుషులు, స్త్రీలతో స్త్రీలు అవాచ్యమైన కార్యాలు చేయడం మొదలుపెట్టారు. దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహుగా బాధపడిన లోతు అని మనం చదువుతాం పేతురు రెండవ పత్రిక 2:7లో. కొరింథీ మొదటి పత్రిక 6వ అధ్యాయంలో మనం చదువుతాం, జారులైన, విగ్రహారధికులైన, వ్యభిచారులైన, ఆడంగితనం గలవారైన, పురుష సంయోగులైన, దొంగలైన, లోబులైన, త్రాగుబోతులైన, దోషకులైన, దోచుకుని వారైన దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు అని బైబిల్ హెచ్చరిస్తుంది. ఈనాడు ఇలాగా కామ వికార చేష్టలు లోకమంతా కూడా విస్తరించి ఉన్నాయి. పురుషుల వలె స్త్రీలు, స్త్రీల వలె పురుషులు వస్త్రధారణ చేయడం, పురుషులను పురుషులు, స్త్రీలను స్త్రీలు పెళ్లి చేసుకోవడం, కామ ఇచ్చలను రెచ్చగొట్టే రీతిగా పాటలు పాడడం, నాట్యమాడడం, అర్ధనగ్నమైన వస్త్రధారణతో అసహ్యంగా ఉండడం సర్వసాధారణమైపోతూ ఉంది. అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషకు వారిని అప్పగించెను అని రోమాపత్రిక మొదటి అధ్యాయంలో చదువుతాం. 26, 27 వచనాలు చదివితే, వారు స్త్రీలు సైతం స్వాభావికమైన ధర్మం విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మం అనుసరించి, అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మం విడిచి పురుషులతో పురుషులు అవాచ్యమైనది చేయుచు తమ తప్పిదమునకు కలిగిన ప్రతిఫలం పొందుచు ఒకరి ఎడల ఒకరు కామతప్తులైరి అని మనం చదువుతాం. ఇలాంటి అపవిత్రత వలన అనేకమైనటువంటి వ్యాధులు విజృంభిస్తూ ఉన్నాయి. కామ వికార చేష్టలతో నిండిన వారు తన పాపమునకు తగిన ప్రతిఫలాన్ని భూమి మీద పొందుతారు. జాగ్రత్త. ఏ రూపంగానైనా అపవిత్రత నీలో ప్రవేశించకుండా నీ ఉండాలంటే నీ యవ్వనేచ్ఛల నుండి పారిపోవాలి. ఇప్పటికే ఒకవేళ జారత్వం అనే బంధకంలో చిక్కుని ఉంటే నిన్ను విడిపించగలిగిన క్రీస్తు యొద్దకు రా, ఆయనకు మొరపెట్టు. నీ వ్యభిచార కోపంలో ఉంటే నిన్ను పైకి తీయగల యేసయ్యను వేడుకో. వేశ్యాలోలుడుగా ఉంటే నిన్ను విమోచించగలిగిన యేసయ్య పాదాలు పట్టుకో. కామాతురతతో, కామ వికార చేష్టలతో నిన్ను నువ్వు నాశనం చేసుకుంటే శిలువ యొద్ద ఆయన సన్నిధిలో మొరపెట్టి ఆయన పరిశుద్ధ రక్తంలో నిన్ను కడుక్కు. పరస్త్రీతో పాపం చేసిన దావీదును క్షమించిన దేవుడు, సమరయ స్త్రీని క్షమించిన దేవుడు, పాపాత్మురాలైనటువంటి స్త్రీని క్షమించిన దేవుడు, పాపములో పట్టబడినటువంటి వేశ్యను క్షమించినటువంటి దేవుడు, ఆమెతో ఇకను పాపం చేయకు అని చెప్పిన దేవుడు నీకు నాకు సహాయం చేస్తాడు. కాబట్టి మనలను నాశనం చేసే అపవిత్రతను విడిచిపెట్టి మనల్ని పరిశుద్ధపరిచేటువంటి యేసయ్యతో మనం సహవాసం చేద్దాం. చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.